వీక్షకులందరికీ నమస్కారం. సెప్టెంబర్ మాసంలో ద్వాదశ రాశుల వారికి ఉండేటువంటి గ్రహగతుల్ని మనం పరిశీలనం చేస్తే ఈ మాసంలో ఉండేటువంటి గ్రహస్థితిని బట్టి ఈ మాస ఫలితం అనేటువంటిది ఉండబోతూ ఉన్నది. ఈ మాసంలో ఒక ప్రత్యేకమైనటువంటి గ్రహస్థితి ఉన్నది. ఏమిటి అంటే 14, 15, 16, 17 తారీఖుల్లో వరుసగా గ్రహాల యొక్క సంక్రమణ ఉన్నది. గత మాసంలో అంటే ఆగస్టు మాస ఫలితం మనం చెప్పలేదు. ఏమంటే చాలా మంది అడిగారు ఆగస్టు మాస ఫలితం ఎందుకు చెప్పలేదు అంటే, జూలై నెలలో ఉన్నటువంటి గ్రహ సంపత్తి ఆగస్టు నెలలో ఉన్నటువంటి గ్రహ సంపత్తి ఆల్మోస్ట్ సిమిలర్. ఒక్క రవిగ్రహం మారారంతే. రవి ఒక్కరు మారినప్పుడు జనరల్ గా నేను ఆ రవి మారినటువంటి ఫలితం చేద్దాం అనుకున్నాను, కానీ కొన్ని కారణాల వల్ల మహారుద్రయాగం ఇటువంటివి మేము జరపడం వల్ల కుదరలేదు. ఈ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితిని గనక గమనిస్తే 14వ తారీఖు వరకు కుజుడు కన్యా రాశిలో సంక్రమణం చేస్తారు. 14వ తారీఖు తర్వాత తులారాశి యందు సంక్రమణం చేస్తారు. అంటే 14వ తారీఖు నుండి తులలో కుజుడి సంచారం మొదలవుతుంది. 15వ తారీఖున శుక్రుడు సింహరాశి ప్రవేశం చేస్తారు. అంటే 15వ తారీఖు వరకు కర్కాటకంలో ఉండి 15 నుండి సింహమందు సంచరిస్తారు. ఇక 16వ తారీఖు నాడు బుధుడు కన్యా ప్రవేశం చేస్తారు. 16వ తారీఖు వరకు సింహమందు ఉండి ఆ తదుపరి కన్యారాశిలో ప్రవేశిస్తారు. ఇక రవి 17వ తారీఖు వరకు సింహరాశి యందు సంచరించి 17వ తారీఖు దగ్గర నుండి కన్యలో సంక్రమణం చేస్తారు. ఇది 4 గ్రహాల యొక్క మార్పు ఈ నెలలో. గురుడు మిథున రాశిలో సంచరిస్తున్నారు. శనేశ్వరుడు వక్రగతి మీనరాశి యందు ఉంటుంది. రాహుకేతువులు కుంభ సింహరాశుల్లో సంచరిస్తున్నారు. చంద్రుని యొక్క సంచారము 2.5 రోజుల గమనాన్ని బట్టి ముందుకు వెళుతూ ఉన్నది. ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటి అంటే ఈ మాసంలో సెప్టెంబర్ నెల 7వ తారీఖున చంద్రగ్రహణం సంభవించబోతూ ఉన్నది. ఇది రెడ్ మూన్ అని, భయంకరమైన విపత్తులు వస్తాయని, అనేక రకాలైనటువంటి సమస్యలు వస్తాయని ముఖ్యంగా కొన్ని రాసుల వారిని అయితే భయపెడుతూ ఉన్నారు. దీని గురించినటువంటి పూర్తి వీడియో మనం త్వరలో చేసుకుంటాము. అయినప్పటికీ ఈ గ్రహణము కుంభరాశి యందు సంక్రమిస్తుంది అనేటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. కుంభరాశిలో శతభిష పూర్వాభాద్ర నక్షత్ర సంధిలో ఈ గ్రహణం ఏర్పడుతోంది. ఆ దాని ప్రభావం కూడా మిగతా ద్వాదశ రాశుల మీద కూడా పడుతుంది. అంటే సాధారణంగా నెలలో ఉన్నటువంటి గ్రహ సంపత్తి కాకుండా ఈ గ్రహణం తాలూకు ప్రభావం కూడా ద్వాదశ రాశుల మీద కూడా పడుతూ ఉంటుంది. కాబట్టి ఈ నెలలో మనం గ్రహస్థితిని పరిశీలించేటప్పుడు ఈ విషయాలన్నింటినీ కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. తులారాశి వారికి సెప్టెంబర్ మాసంలో ఉండేటువంటి గ్రహస్థితిని గనక గమనిస్తే ఈ రాశి వాళ్ళకి కుజుడు అటు వ్యయస్థానమందు, ఆ తదుపరి జన్మ రాశి యందు కూడా కొంత ప్రతికూలించేటువంటి గ్రహం. అలాగే నవమ స్థానమందు గురుడు యోగిస్తున్నారు, శుక్రుడు లాభస్థానమందు యోగిస్తూ ఉన్నారు, అలాగే లాభస్థానమందు బుధుడు కూడా యోగిస్తూ ఉన్నారు. ఎప్పటి వరకు? 15వ తారీఖు వరకు బుధగ్రహం యొక్క ఆనుకూల్యత కూడా ఉంటుంది. ఇక ఈ రాశి వారికి ఈ మాసంలో వచ్చేటువంటి గ్రహణం వల్ల ఏ విధమైనటువంటి ఇబ్బంది లేదు. మధ్యస్థమైనటువంటి ఫలితాన్ని ఈ గ్రహణం వీరికి ఇస్తూ ఉన్నది. అయితే ఇక్కడ షష్ఠ స్థానమందు శని వక్రించడం, గురుడు భాగ్యస్థానమందు ఉండడం, లాభస్థానమందు శుక్రుడు ఉండడం, 16వ తారీఖు వరకు బుధుడు కూడా లాభస్థానమందు ఉండడం, ఇవి అనుకూలించేటువంటి గ్రహాలు. ప్రత్యేకించి మనం చెప్పుకుంటూ పోతే ఈ గురుబలం అనేటువంటిది చాలా కాలం నుండి ఉన్నది, ఇక మీదట కూడా అదే బలం కొనసాగుతుంది. కాబట్టి అటు గురుడు భాగ్యస్థానమందు అర్ధంచ స్వకులాచార, అటు కులాచారాలను పాటించడంలోనూ దైవ దర్శనములు లేదా ఆధ్యాత్మికమైనటువంటి విషయాదులు, పుణ్యనదీ స్నానములు, లేదా ఏదైనా దేవాలయాల యొక్క సందర్శనములు, లేదా ఏదైనా పుణ్య కార్యక్రమాలు, ఇటువంటి వాటిల్లో ఆయన ఎప్పటికప్పుడు అవకాశాన్ని కల్పిస్తూ ఆర్థిక పరమైనటువంటి లోటు లేకుండా తులారాశి వారిని ఈ మాసంలో కూడా ముందుకు తీసుకువెళుతూ ఉన్నారు. అలాగే ఇక్కడ రవిగ్రహం 12వ స్థానంలోకి వస్తున్నారు, కుజుడు జన్మరాశి ప్రవేశం చేస్తున్నారు. ఈ రెండు గ్రహాల గురించి మాత్రం కొంచెం మనం ఆలోచించుకోవాలి. ఎందుకంటే కుజుడు వ్యయంలో ఉన్నప్పుడైనా రవి లాభంలో ఉండగా యోగించారు. ఇప్పుడు రెండు గ్రహాలు ప్రతికూలతనిస్తూ ఉన్నప్పుడు స్వస్థాన నాశనం చైవ బంధురోగో ధనక్షయం అన్నది శాస్త్రం. అంటే ఇక్కడ రవి కుజులు ప్రతికూలిస్తే స్థాన భ్రంశాన్ని కలగజేస్తారు ఒకటి, రెండు ఖర్చుని కలగజేస్తారు, ఆరోగ్యపరమైనటువంటి విషయాలు అవి కొంచెం ప్రభావితం చేసేటువంటి అవకాశం. ముఖ్యంగా వైరల్ ఫీవర్స్, నీరసాన్ని కలిగించేటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో అవి ఎక్కువగా సంభవిస్తూ ఉంటాయి. స్కిన్ ప్రాబ్లమ్స్, ఈ అలసత్వము లేదా ఈ స్కిన్ ప్రాబ్లమ్స్, ఎముకలకి సంబంధించినటువంటి సమస్యలు, ఏదైనా దెబ్బలు తగులుతూ ఉండడం, కాలినటువంటి గాయాలు, కోసుకున్నటువంటి గాయాలు, లేదా ఏదైనా అగ్ని వల్ల గాయాలు, విద్యుత్ వల్ల గాయాలు, అంటే ఇవి భయపెట్టడానికి కాదు, ఈ గ్రహస్థితి ఇచ్చేటువంటి ప్రతికూలతలు, వాటి పరంగా కొంత జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యం ప్రధానంగా చూసుకోవాలి ఒకటి. రెండవది ఖర్చు. మరి రవి బంధురూపేణా ధనాన్ని ఖర్చు పెట్టడానికి అవకాశాన్ని కల్పిస్తున్నారు. స్థానచలనాన్ని, ఉన్నటువంటి ప్రాంతం వదిలిపెట్టి వేరే ప్రాంతానికి వెళ్ళడాన్ని, ఇటువంటి వాటిని కూడా కలగజేస్తోంది ఈ గ్రహస్థితి. ఇది జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. పంచమ స్థానమందు గ్రహణ ప్రభావము ఈ రాశి వార్లని కొంత ఇబ్బంది పెడుతుంది. అది ఏ విధంగానో ఆలోచనల పరంగా కొంత ఇబ్బంది పెట్టడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ నెలలో క్రియాశీలకమైనటువంటి నిర్ణయాలు ఏవి కూడా తీసుకోకూడదు.
ఒప్పందాలు కానీ నిర్ణయాలు కానీ తీసుకోకుండా జాగ్రత్తగా ఉండడం. క్షణికమైనటువంటి నిర్ణయాలు తీసుకోకూడదు. ఆలోచించి ముందడుగు వేయడం చెప్పదగినటువంటి సూచన. ఇక ఉద్యోగ సంబంధమైనటువంటి, వ్యాపార సంబంధమైనటువంటి విషయాలు మధ్యస్థంగా గోచరిస్తున్నాయి. ఇంతకు ముందు ప్రధానంగా మనం చెప్పుకున్నటువంటి ఆర్థిక పరమైనటువంటి లోటేది కూడా రాదు. కానీ ఆరోగ్యము, ఖర్చు ఈ రెండు ప్రధానంగా ఈ మాసంలో కనబడతాయి. అలాగే నిలకడలేనటువంటి మానసిక స్థితి కూడా కనబడుతూ ఉంటుంది. మరీ ముఖ్యంగా కుటుంబపరమైనటువంటి విషయాల పట్ల శ్రద్ధ వహించాలి. అలాగే సంతానానికి సంబంధించినటువంటి విషయాల పట్ల శ్రద్ధ వహించాలి. ముఖ్యంగా ఈ రాశి వారు ఎక్కువగా సుబ్రహ్మణ్యారాధన కానీ లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క ఆరాధన కానీ చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఎక్కువగా సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రము, లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రము, ఇటువంటి స్తోత్రముల పారాయణ ద్వారా ఈ గ్రహస్థితి నుండి బయటపడతారు ఒకటి. రెండవది సూర్యారాధన కూడా చేస్తూ ఉండడం వల్ల కూడా మంచి ఫలితాలు సంప్రాప్తమవుతాయి. స్వస్తి.